The Word is the testimony of God.
వాక్యము దేవుని యొక్క సాక్ష్యమై ఉన్నది.
There is other witnesses we could call in this morning.
ఈ ఉదయం మనము పిలువగలిగినట్లయితే ఈ ఉదయం మనం పిలువగలిగిన మరి యొక్క సాక్ష్యము ఉన్నది, ఉన్నాడు.
One of them, let's think of the tree.
అందులో ఒకటి చెట్టును గూర్చి మనం ఆలోచించిద్దాము.
It's fall of the year. And when the autumn time is here now,
అది ఆకురాలు కాలము. ఇక్కడ ఇప్పుడు శరద్ శరదృతువు ఉన్నప్పుడు
and we take a leaf, that's like a life.
ఒక ఆకును గుర్చి మాట్లాడుదాము. అది ఒక ప్రాణం వలె ఉన్నది.
And we are, if we are born again, we are a leaf on the tree of life.
మనము తిరిగి జన్మిస్తే మనము జీవవృక్షం యొక్క ఆకులమై ఉంటాము.
And this tree that we see out here in the woods, the life finally leaves, pulls away from the leaf because the season is over for the leaf.
ఈ చెట్టు లేక ఈ వృక్షము అడవుల్లో మనము చూస్తున్నప్పుడు ఈ చెట్టుకు చివరకు ఆకు దాన్ని విడిచిపెడుతుంది, ఎందుకంటే ఆకుకు ఋతువు అయిపోయినది.
And that life leaves the leaf, and the leaf will drop off when the life leaves it.
ఆకు నుండి ప్రాణము వదిలివేయబడుతుంది. దాన్ని ప్రాణం విడిచిపెట్టిన వెంటనే ఆకు రాలిపోతున్నది.
We're all real sure that as we look at it from our very windows now,
మనకందరికీ అది నిజమని తెలుసును. ఇప్పుడు నేరుగా మన యొక్క కిటికీల్లో గుండా మనం అది చూస్తున్నప్పుడు
that as soon as the life leaves the leaf, the leaf will drop off.
అది ఆకును ప్రాణము లేక జీవం విడిచిపెట్టిన వెంటనే ఆకు రాలిపోతుంది.
And that's the body that we bury.
అదే మనం పాతిపెట్టు శరీరము.
But the life that was in that leaf goes back where it come from, down through the tree to the root.
అయితే ఆ ఆకులో నుండి ఆ ఆకులో ఉండిన జీవము ఎక్కడి నుండి వచ్చునో అక్కడికే వెళ్ళిపోతుంది, చెట్టులో గుండా వ్రేలలోనికి.
And there it remains in the root of the tree until another season.
అది అక్కడ మరి యొక్క ఋతువు వరకు చెట్టు యొక్క వేరులో అది అక్కడే ఉంటున్నది.
For at this season the sun has rocked away, or the earth has rocked away from the sun, and it's following the, the uh, orbit as it goes around, and it's way away, and cold weather is headed for the earth.
ఈ యొక్క ఋతువులో సూర్యుడు మొద్దుబారుతాడు లేదా భూమి సూర్యునికి దూరమవుతున్నది. అది చుట్టూరా తిరుగుతూ కక్షను వెంబడిస్తుంది మరియు అది దూరమైపోతున్నది. మరి చల్లని వాతావరణము భూమిని చుడుతున్నది.
Therefore, the root holds the life of that leaf until the earth rocks back around again. And then there is no way to ever hide that leaf from coming back again.
ఆ కారణము చేత భూమి మరలా చుట్టూ తిరిగే కక్ష వరకు ఆ ఆకు యొక్క జీవమును వేరు పట్టుకుంటున్నది. తర్వాత అది మరలా వచ్చే వరకు ఆ ఆకు దాగుకొనటానికి వేరే మార్గము లేదు.
It'll come back just as sure as the sun comes back. It'll come back.
సూర్యుడు మరలా వచ్చుట ఎంత నిజమో, ఎంత నిశ్చయమో, అది మరలా వచ్చుట అంత నిశ్చయమవుతున్నది. అది మరలా వచ్చును.
But it has to wait for another season before it comes back.
అయితే అది మరి ఒక ఋతువు వరకు వేచి ఉండవలసి ఉన్నది, అది తిరిగి వచ్చుటకు ముందు.
And today, that gives us a great testimony as a witness of the God of creation.
ఏ రోజు దేవుని సృష్టికి ఒక సాక్షిగా అది మనకు ఒక ఘనమైన సాక్ష్యం ఇచ్చుచున్నది.
Because that when we are in the season of mortal life, raising our children, marrying and bringing forth families, this is the life or the season of mortal life.
కారణమేదనగా మన మర్త్యమైన జీవితం ఋతువులో ఉండి బిడ్డలకంటూ పెళ్లి చేసుకుంటూ కుటుంబంలో తీసుకుని వచ్చుచున్నాము. ఇది యొక్క జీవితము లేదా మర్త్యమైన జీవితము.
But when we have been born of above, the body returns to the dust from where it come, and the spirit goes down to where it come from, or goes up rather to where it come from, to the God who gave it, and there will come another season.
అయితే మనం పైనుండి జన్మించినప్పుడు ఎక్కడి నుండి శరీరం వచ్చినదో అక్కడికి అది వెళ్ళిపోతుంది. ఆత్మ ఎక్కడి నుండి వచ్చినదో అక్కడికి దిగి వెళ్ళును, లేక ఎక్కడి నుండి వచ్చినదో అక్కడికి పైకి వెళ్ళిపోవును. అది ఎవరు అనుగ్రహించారో ఆ దేవుని యొద్దకు వెళ్ళెను. మరి ఒక ఋతువు వచ్చును.
And that season that will come will be the immortal season.
వచ్చినటువంటి ఆ ఋతువు అది అమర్త్యమైన ఋతువై ఉంటున్నది.
And when the Son of God rises with healing in His wings, it'll be totally impossible to hold those bodies in the ground any longer.
దేవుని కుమారుడు ఆరోగ్యముతో ఉన్న ఆయన రెక్కలతో లేచున్నప్పుడు, లేక ఆయన రెక్కలతో ఉదయించున్నప్పుడు, ఇక భూమి లోపల ఆ శరీరములో పట్టుబడి ఉండుట సంపూర్తిగా అసాధ్యమైపోతున్నది.
They'll come forth in the brightness of the Son of God.
దేవుని కుమారుని యొక్క వెలుగు కాంతిలో వారు వచ్చెదరు.
Very nature itself testifies of that.
సాక్షాత్తుగా ప్రకృతియే దాని యొక్క సాక్ష్యం అవుతున్నది.
So if we are a Christian and we are born of the Spirit, death can hold nothing but victory for us.
కనుక మనము క్రైస్తవులమైతే మనము ఆత్మలో జన్మించిన వారమవుతాము. మరణము దేనిని పట్టుకోలేదు. అయితే విజయము మనకే.
Because this old corruptible body that Satan still has power over will drop into the dust of the earth.
అయితే సాతానుడు ఇంకా అధికారము కలిగి ఉన్న ఈ పాతదైన క్షయమైన శరీరము భూమి మీద ధూళిపైకి రాలిపోతున్నది.
But when that season, this is the wrong season now. This is mortal season.
అయితే ఆ ఋతువునందే ఇప్పుడది తప్పుడు ఋతువు అవుతున్నది. ఇది మర్త్యమైన ఋతువు.
But immortal season is coming when the immortal one comes.
అయితే అమర్త్యమైన ఒకరు వచ్చినప్పుడు అమర్త్యమైన ఋతువు వచ్చును.
He will bring with him the immortal spirits that has returned to him from the earth, and they shall come forth again in the resurrection for the great millennium and shall shine in his glory.
భూమి మీద నుండి ఆయన యొద్దకు మరలిపోయిన అమర్త్యమైన ఆత్మలు ఆయన ఆయనకు ఆయన ఆయనతో వెంట పెట్టుకుని వచ్చును. ఆ ఘనమైన వెయ్యేండ్ల పాలనకై ఆయన మహిమలో ప్రకాశించుటకై తిరిగి పునరుత్థానములో వారు వచ్చెదరు.
Everything on earth gives a testimony.
భూమిపైన ప్రతిదీ సాక్ష్యమును ఇచ్చును.
The sun rises in the east to show the beginning of life. It goes over and sets in the evening.
జీవం యొక్క ఆరంభమును చూయించుట కొరకై సూర్యుడు తూర్పున ఉదయించును.
Of a morning the birds wake and sing, and they're happy. We feel fresh.
ఒక ఉదయం యొక్క పక్షులు మేల్కొని కీర్తనలు పాడును, అవి ఆనందించును. మనము నిర్మలముగా ఉండెదము.
Evening we're tired when the sun sets.
సాయంత్రం సూర్యుడు అస్తమిస్తుండగా మనము అలసిపోతాము.
It gives testimony that there is a life and a death. A day was born, a day is gone.
జీవము మరణము యున్నదని అది ఒక సాక్ష్యము ఇచ్చును. ఒక రోజు జన్మించెను, ఒక రోజు గతించెను.
A tree lived, the leaves dropped off.
ఒక వృక్షము జీవించును, ఆకులు రాలిపోతవి.
God preserved in the roots of the tree where this life origin, where it started at, down in the roots, the, went forth and made the leaves for shade, comes back again to where it come from, only to rest to come at another season.
ఎక్కడైతే ఈ జీవం ఉత్పన్నమైనదో ఆ చెట్ల యొక్క వేరులో దేవుడు దాన్ని భద్రపరచును. ఎక్కడ అది మొదలైనదో ఆ వేళ్ల లోపల ఎదిగిపోయి నీడ కొరకై ఆకులుగా తయారవుతవి. అవి ఎక్కడి నుండి వచ్చినవో అక్కడకు తిరిగి వస్తవి. మరి ఒక ఋతువులో వచ్చుటకై కేవలము విశ్రాంతి కొరకు.
Life in the little flower that drops out of the seed returns to somewhere that we know not where.
విత్తనములో నుండి రాలిపోవునటువంటి చిన్న పుష్పములోని జీవము మనము ఎరుగనటువంటి ఒక చోటకు అది మరలిపోవును.
But all the pulp might go out of the seed and the seed rot in the ground.
అయితే గుజ్జంతా విత్తనములో నుండి బయటికి పోయి ఉండును. విత్తనము భూమిలో కుళ్ళిపోవును.
But yet there is a life in there that's hid for a resurrection again.
అయినప్పటికీ అందులోని జీవమున్నది, తిరిగి పునరుద్ధరణ కొరకై అది దాగియున్నది.
Everything speaks of, gives testimony.
ప్రతిదియు తెలుపుతున్నది, సాక్ష్యమును ఇచ్చుచున్నది.
I've had the privilege of traveling very much around the world.
ప్రపంచంలో ఎంతో భాగాన్ని నేను ప్రయాణం చేయుటకు నాకు తరుణం దొరికినది.
Now, I've heard different religions. I've heard different views.
పలు పలు విధాలైన మతముల గురించి నేను విన్నాను, వివిధములైన భావాలను నేను విన్నాను.
I've heard the Mohammedan, the Buddha, and Sikhs, Jains, and oh, many hundreds of different views of religion. Gods, goddess, and all those things.
నేను మహమ్మదీలను గూర్చి, బౌద్ధులను గూర్చి, షిత్తులను గూర్చి, జైన్ల గూర్చి, ఓ అనేకమైన వందల భావాలు కలిగిన మతములు, దేవుడులు, దేవతలు, అన్ని విషయాల గూర్చి విన్నాను.
But there's none of them, not none of them, not one of them has got one speck of truth about it.
అయితే వాటిలో ఏది కూడా, వాటిలో ఏది అని కాదు, వాటిని గూర్చి ఒక్క రవ్వంతైన సత్యము కలిగింది వాటిల్లో ఒక్కటి లేదు.
This Christian religion is the right religion, death, burial, and resurrection.
ఈ క్రైస్తవ మతమే నిజమైన మతము. మరణమును, పాతిపెట్టబడుట, తిరిగి లేచుట.
All nature, heavens itself, and earth testifies of it.
సమస్తమైన సృష్టి సాక్షాత్తు ఆకాశములు అవే భూమి దాని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
It is God's witness to His people every day that there is a death, burial, and resurrection.
అది ప్రతి దినము కూడా మరణమును, పాతిపెట్టబడుటను, పునరుత్థానమును ఉన్నదని అది దేవుడే ఆయన ప్రజలకు సాక్ష్యము.
Each season passes over our heads, we see death, burial, and resurrection.
ప్రతి ఒక్క ఋతువు మన తలపై నుండి దాటిపోతున్నది. మనము మరణము, పాతిపెట్టబడ్డ పునరుత్థానము.
So we know that this is truth.
కాబట్టి ఇది సత్యమని మనకు తెలుసును.
Christianity, basically, is the truth. It gives its testimony.
క్రైస్తవ్యము ప్రధానంగా సత్యము. అది దాని సాక్ష్యాన్ని ఇచ్చుచున్నది.
And it goes to show that it was made by a great supreme intelligence to serve a purpose. It's here for a purpose.
అది ఒక ఉద్దేశము కొరకై ఒక గంభీరమైన మహోన్నతమైన జ్ఞానము చేత లేక మేధస్సు చేత అది తయారు చేయబడిందని అది తెలుపుటకు వెళ్ళుచున్నది. అది ఒక ఉద్దేశము కొరకై ఇక్కడ ఉన్నది.
God did not have to make trees like that.
దేవుడు చెట్లను ఆ విధముగా చేయనవసరం లేదు.
He made them like that, though they different one from another and so forth.
ఆయన ఆ విధముగానే చేశాడు. అవి ఒకదానికి ఒకటి వ్యత్యాసకరముగా ఉన్నప్పటికీ ఆయన ఆ విధంగానే చేశాడు.
He made all of that for His purpose.
To give witness and to give testimony.
ఆయన దానినంతటినీ ఆయన ఉద్దేశము కొరకు చేశాడు, సాక్ష్యం ఇచ్చుటకు మరియు సాక్ష్యమునే ఇచ్చుటకు.
He could have made trees like something that would, would have been something else like rocks.
ఆయనకున్న ఒకదాని వలె, రాళ్ల వలె, అలాంటి ఒకటి వలె ఆయన చెట్లను చేయగలడు.
He could have made trees any way he wanted to. He could have made flowers any way he wanted to.
ఆయన కోరుకున్నట్లుగా ఆయన చెట్లను చేయగలడు. ఆయన ఏ విధముగా కోరితే ఆ విధముగా ఆయన పువ్వులను చేయగలడు.
But he made them to bear witness. For they are God's witnesses.
అయితే ఆయన వాటిని సాక్ష్యము చెప్పుటకు చేశాడు, ఎందుకనగా అవి దేవుని యొక్క సాక్ష్యములు.
They are a true witness that all other religions is false and Jesus Christ is right.
అవి నిజమైన సాక్షి. మిగతా మతాలన్నీ తప్పు, మరి యేసుక్రీస్తుయే నిజం.
Death, burial, and resurrection gives witness that we are not dead eternally, but we live again.
మనము నిరంతరము మృతులము కామని, అయితే మనము తిరిగి లేచుదమని మరణము, పాతిపెట్టబడుట, పునరుత్థానము సాక్ష్యము చెప్పుచున్నది.